Hayath Nagar bus depot ఒకటికి చెందిన కండక్టర్పై ఒక మహిళ మద్యం మత్తులో నానా బూతులు తిడుతూ దుర్భాషలాడుతూ దాడికి పాల్పడిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. హయత్ నగర్ ఒకటి డిపోకు చెందిన హయత్ నగర్ నుండి అఫ్జల్ గంజ్ రూట్లో నడిచే డెబ్బై రెండు బస్ సర్వీస్లో ఒక మహిళ మద్యం సేవించి బస్సులోకి ఎక్కింది. ఈ క్రమంలో చిల్లర విషయంలో విధులు నిర్వహిస్తున్న సదరు బస్ కండక్టర్తో రాయలేని మాటల్లో బస్ కండక్టర్ను నానా బూతులు తిడుతూ దుర్భాషలాడుతూ చేత్తో కొడుతూ కాలుతో తన్నడం జరిగింది. బస్సులో ఉన్న తోటి ప్రయాణికులు ఎంత వారించినా సదరు మహిళ పట్టించుకోకుండా కండక్టర్పై దాడికి పాల్పడింది. అయినా ఒక మహిళ అనే గౌరవంతో సదరు కండక్టర్ సంయమనం పాటించడం Hayath Nagar bus depot R T C ఉద్యోగుల క్రమశిక్షణకు అద్దం పడుతోంది.
హలో నా దగ్గర ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ మూడు నోట్లు ఉంది.
जान दो, जान दो।
ఆ, ఆడ దిగమని అంత చిల్లర.
ఏమన్నా సారీ సారీ చెప్పు, సారీ చెప్పిన.
సారీ, ఫోటో తీసుకున్నారా?
जान दो, जान दो, छोड़ दो।
సరే.
ఫోటో తీసుకున్నా.
కొంచెం లేట్ అవుతుంది.
ఏయ్, ఎక్కడ నిలబడ్డారు? ఒక్క ముట్టకి నిలబడిన కదా, ఫోటో తీసుకుంటా ఆగు. తయారా బాయ్, అమ్మ చూస్తుందో. ఏయ్, చక్కగా నిలబడరు. ఏయ్ తాత, ఆగు, గమ్మున.
నాకు లేట్ అవుతుంది తల్లి.
ఏ, ఎక్కడ బస్ ఆపాలి?
ఏ జర ఆపండి, ఆపన్నా.
ఆడ ఇద్దరిది ఫోటో. ఎండి సయ్యద్ నేను, అర్థమైందా? అర్థమైందా? ఆడుతోని ఫోటో పెట్టకు.
సరే, సరే, సారీ.
నా ఏరియానే మొత్తం ఇది. నీ మీద కొంత భయానికి అర్థమైందా?
అన్న, చూడు చూడండి.
ఆ?
अरे जान दो ना।
ఉల్లి బాబరు సయ్యద్ కి జాయిద్ కి బయట మై మేడ చల్లియా, అర్థమైందా? ఆ?
చూడండి జర, చూడండి ప్లీజ్.
जान दो।
ఏం చేస్తావు?
ఏం
అప్పుడు నుంచి నువ్వు చూపిస్తుంది కదా, నా ఏరియాలో నేను ఆ?
సరే, పోనీ, పోనీ. అయిపోయింది కదా, చెప్తుంది కదా.
అయిపోయింది కదా.
సారీ అని చెప్తుంది కదా.
అయిపోయింది, అయిపోయింది.
ఆ తాతని మీద దిగి మాట్లాడు.
సరే, స- సారీ అని చెప్తుంది కదా.
ఎర్లీ మార్నింగ్ ఏడొస్తుంది? అమ్మా, ఆగండి. అమ్మా, చేయి చేసుకోవడం వల్ల ఎర్లీ మార్నింగ్ ఎట్లా వస్తుందమ్మా చిల్లర? ఆ, ఎర్లీ మార్నింగ్ చిల్లర ఎట్లా వస్తుంది?
ఏం చిల్లర?
మరి ఎందుకు చేయి చేసుకుంటున్నా?
నేను చిల్లర వేసుకోవాలని నాకు ఆరు చిల్లర వేసింది. ఫైవ్ హండ్రెడ్ నాకు మూడు
ఫైవ్ హండ్రెడ్ అయినా పది రూపాయలు కూడా రావాలి చిడికి. ఇంత ఎర్లీ మార్నింగ్ అట్లా చేయలేపు చేయలేకపోతు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఇప్పుడు ఇచ్చిండా మీకు?
ఏం చేస్తావు?
ఇచ్చిండా?
అయిపోయినాడు, క్యాష్ చేయడాడు. ఆ? ఏం చేస్తావు?
దిగమ్మా.
కాదు.
పొద్దు పొద్దున ఇష్యూ చేస్తున్నా.
ఆ, ఏం చేస్తావు?
ఆ?
ఏం చేస్తావు? మాట చేస్తావు?
దిగమ్మా, పొద్దున్న ఇష్యూ చేయకు.
जान दो, जान दो, छोड़ दो।
అర్థమైందా?
కొంచెం.
కూడా కామన్ సెన్స్ లేదు.
भाई सॉरी भाई, मैं मियाँ भाई की डेयरिंग हूँ, हाथ मिला मेरे से, देखा हाथ कट गया, पाँच सौ का ना चिल्लर नहीं है तो उतरो बोला, अंत चिల్లర్ ना भाई।
हाँ हाँ, जान दो जान।
సరే సరే సరేలే, చెయ్యండి సరేలే, ఓకే, నీకే ఇబ్బంది పెట్టద్దు పొద్దున్న.
ఏ నా చేమి చేయబెట్టకు, జరుగు జరుగు.
సరే లేవు,
లంచముండా నువ్వు ఎవరు లంచ్
సరేలే.
देखो भाई, बस में देखो कैसा मार रही कंडक्टर, कैसा मार रही कंडक्टर।
ఏం ఆపుతా బండి ఆపి దండ
పోలీస్ స్టేషన్ కాడ ఆపుతా నువ్వు, ఈడ ఆపుతా చెప్తే ఇంత సీనియర్ నువ్వు,
ఏం మంచిగా నాకు అర్థం కాదు.
పోలీస్ పోలీస్ స్టేషన్ దగ్గర ఆపమంటే
ఇంత సీనియర్ నువ్వు పోలీస్ స్టేషన్ కాడ ఆపుతావు, ఈడ ఆపుతావు నువ్వు? పోనీ నువ్వు పోనీ. ఇప్పుడేమో ఈ సైడ్లో ఆపుతావు, పోలీస్ స్టేషన్ కాడ తీసుకోదా?
ఏం మనిషి నాకు అర్థం కాదు. ఓ డ్రైవర్ కనపడండి అంటుంటే నువ్వు సబ్ చేయమని.
నేనేం చేయను ఇప్పుడు.